ఇదే ఇష్యూకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, పోచారంతో సీఎం భేటీకి కారణాలు ఏమనుకోవచ్చు?
మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని పార్టీలో ఆహ్వానించడానికి CM Revanth Reddy ఈరోజు ఆయన భేటీ కొనసాగుతుంది. ఆయన ఉదయం ఆయన ఇంటికి చేరుకున్నారు. ఆయనతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ భేటీలో ఉన్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ముగ్గురు ఇప్పటికే Congress గూటికి చేరుకున్నారు. వారిలో దానం నాగేందర్, అదేవిధంగా తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పార్లమెంట్ ఎన్నికల ముందు Congress పార్టీలో చేరారు. ఇక మిగతా బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా Congress పార్టీలో చేర్చుకోవడానికి పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. గత వారం రోజులుగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీతో చర్చిస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతూ వస్తుంది. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఆయన గత అసెంబ్లీకి స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉంది. బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకుగా కూడా ఆయన పార్టీలో ఉన్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఆయన అసంతృప్తిగా ఉన్నట్టుగా కూడా ప్రచారం ఉంది. ఆయన కుమారుడికి జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ పార్టీ నుంచి ఆహ్వానించి ఆయన ఆశించిన ఆయన కుమారుడికి టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారని గతంలో చర్చ జరుగుతుంది. కానీ తాజాగా CM Revanth Reddy Pocharam Srinivas Reddy ఇంటికి వెళ్ళడం, ఆయన పార్టీలోకి రావాలని ఆహ్వానించడంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ముందుగా Congress పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా చర్చించిన తర్వాతనే చివరగా CM Revanth Reddy ఆయన ఇంటికి వెళ్ళి ఆయన పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆయనతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు Congress పార్టీకి వస్తారని మాత్రం ఇప్పటికే ఆసక్తిగా చర్చ జరుగుతూ వస్తుంది. ఇప్పటికే గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఇద్దరు దాదాపుగా Congress పార్టీకి రావడానికి దాదాపు చర్చలు పూర్తయినట్టుగా తెలుస్తుంది. వారిద్దరూ కూడా ఈ మరో రెండు రోజుల్లో Congress పార్టీలో చేరుతారని ఇప్పటికే Congress పార్టీతో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీలో కూడా చర్చ సాగుతూ వస్తుంది. ఈ వీరిని పార్టీ వీడకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తున్న వారు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి సున్నా ఫలితాలు రావడంతో ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు ఉండదు, భవిష్యత్తులో రాజకీయంగా మరింత ఎదగాలంటే అధికారంలో ఉన్న Congress పార్టీకి వెళ్లాల్సిందే అనే ఒక నిర్ణయం బీఆర్ఎస్లో ఉన్న కీలక నేతలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తుంది. మొదటగా Congress పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీకి రావడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో వారందరినీ కూడా Congress పార్టీలో చేర్చుకోవడానికి Congress పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. అందులో భాగంగానే ఈరోజు జరుగుతున్న భేటీ మాజీ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని Congress పార్టీలో రావాలని ఆహ్వానించడానికే CM Revanth Reddy ఆయన ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ భేటీ తర్వాత Pocharam Srinivas Reddy కానీ అధికారికంగా మాట్లాడే అవకాశం ఉంది. వారి అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడు Congress పార్టీలో చేరుతారు, ఇప్పుడు ఈ భేటీ వెనుక ఏం జరిగింది, ఎలాంటి చర్చలు జరిగిన అంశంపై ఆయన భేటీ తర్వాత మాట్లాడే అవకాశం ఉంది. ఇక ఈయనతో పాటు గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, అదేవిధంగా ఎల్బీనగర్ సం ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కూడా Congress పార్టీ చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో Congress పార్టీలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఎమ్మెల్యేలు ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో దాదాపు పదమూడు మంది ఎమ్మెల్యేలు, తొంభై ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పదమూడు మంది ఎమ్మెల్యేలు Congress, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి వారంతా కూడా ఇప్పుడు Congress పార్టీకి రావడానికి ఆసక్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారిని త్వరలో Congress గూటికి చేర్చడానికే CM Revanth Reddy రాజకీయ వ్యూహంలో భాగంగా ఆయన వరుసగా ఒకేసారి అందరినీ కాకుండా ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను Congress గూటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు జరుగుతున్న భేటీకి రాజకీయ ప్రాధాన్యత సంతరించని చెప్పొచ్చు.